సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా, యేసయ్యా నా నిలువెల్ల నిండియున్నావు. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కళలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కళలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రభువా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. ప్రభువా నిన్నే ఆరాధించెదా కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా, యేసయ్యా నా నిలువెల్ల నిండియున్నావు. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము, సాగిలపడి నమస్కారము చేసెదా. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా, సాగిలపడి నమస్కారము చేసెదా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు ఇచ్చిన నూతనమైన సంవత్సరాన్ని బట్టి, ఆరోగ్యం ఆయుష్ని బట్టి, తన సేవకుల మీద తన కరుణ హస్తాన్ని ఉంచి నేటి వరకు నడిపించిన దేవునికి స్తోత్రం, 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 స్తోత్రం. ఘనమైన ఆయన పని చేయడానికి ఇంకా అనేకమైన విషయాలు ప్రభు నడిపించినట్లుగా స్తోత్రం, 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 స్తోత్రం. తన సేవకురాలు మరి ప్రార్థన చేస్తారు, మనం ఏకీభవించుదాం.
మహాపరిశుద్ధుడు గల దేవా, మీకు వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి.
యేసయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
అయ్యా, ఈ గత కాలం అంతా, గత సంవత్సరం నా దాసులను మమ్మల్ని అయ్యా నీ కృపతో జ్ఞాపకం చేసుకొని నీ పరిచర్యలో మమ్మల్ని వాడుకొని ఇంతవరకు నా ప్రభా సజీవ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టుకొని ఆశ్చర్య రీతిగా, అద్భుత రీతిగా నా ప్రభా ఇంతవరకు నడిపి చేస్తున్నారు.
అయ్యా, మీరు చేసిన మేలు కొరకు వందనాలు. ఎంతవరకు మేము అయి ఉన్నామో కేవలం మీ కృప. నీవు చూపిన కృపను బట్టి, మీరు ఇచ్చిన ఆయుష్, ఆరోగ్యం, సమస్తమైన మేలుని బట్టి కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాం నాయన.
మరొక సంవత్సరం అనే దయా కిరీటం నా ప్రభు నా దాసుల పైన మీరు ఉంచి నా ప్రభు మంచి ఆరోగ్యము, శక్తి, బలము, అనేక ఆత్మలని వైపు రక్షించేవారుగా నీ దాసుని మీరు మార్చుకోండి.
ఇంకనూ మీ యొక్క కృప చేత నడిపించండి, జ్ఞానము చేత నడిపించండి. దేవా, రెట్టింపు ఆరోగ్యముతో నింపండి.
అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చుకోండి.
నూతనమైన సంవత్సరం అనే దయాకిరీటం ఇచ్చారు.
అనేకులకు నా ప్రభా సజీవ సాక్షులుగా మమ్మల్ని మీరు ఉంచమని అడుగుతున్నాం.
అయా, సద్వినియోగం చేసుకుని మీ కొరకు వాడబడుతూ అనేకులకు ఆశీర్వాదకరంగా నీ కృప మాకు దయచేయండి.
నీ దాసుని నా ప్రభు అనేకులకి అయ్యా నీ కృపతో నింపమని అడుగుతున్నాము దేవా.
దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం.
గొప్ప కార్యములు మీరు జరిగించండి, సహాయం దయచేయండి అయ్యా.
అవునయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
నా తండ్రి, నీ సన్నిధానంలో బహుగా వాడబడినట్లు నీ అభిషేకపు ఆత్మను నా తండ్రి మీరు ఉంచమని అడుగుతున్నాం.
ఆమేన్. అవునయ్యా, స్తోత్రం.
ఆ దినము నా ప్రభు అపోస్తలులు పౌలులు బోధిస్తున్నప్పుడు నా తండ్రి అంతటందరూ కూడా మారు మనసు పొందినట్టు అభిషేకమును దయచేయండి అయ్యా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీ కృపతో, నీ దయతో, నీ క్షేమమును, మంచి ఆరోగ్యమును అయ్యా మీ దాసులకు మీరు దయచేయండి అయ్యా. నా తండ్రి, మీకు వందనాలు. ఇచ్చిన సంఘములు బట్టి, సేవను బట్టి, పరిచర్యను బట్టి, మా కుటుంబాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం అయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
నా తండ్రి, దినము జరుపుకుంటున్నా నా తండ్రి జన్మదిన అయ్యా నా తండ్రి మీరే నా ప్రభు బిడ్డలకి ధరింపచే సహాయం దయచేయమని అడుగుతూ, మేమేమి చేసినాను నీకు మహిమ తెచ్చేవారిగా నన్ను మమ్మల్ని అందరూ మీరు ఉంచండి, సేవకునే ఉంచండి దేవా, నా కుటుంబాన్ని ఉంచండి దేవా.
ఇంకా అనేక సంవత్సరాలు మీ సన్నిధిలో ఇలాగ నిలిచి మిమ్మల్ని స్తుతించేటట్లుగా మీరు కృప దయచేయండి. మీ కరుణా కటాక్షములు నా మీద, నా బిడ్డల మీద, కుటుంబం మీద, సేవ సంఘం మీద మీరు ఉంచండి.
సంఘములు పరిచర్యలకు ఆశీర్వాదకరంగా ఫలానా నమ్మకమైన దాసుడు అనిపించుకునే అయ్యా నీ కృపను నా తండ్రి అయ్యా నా తండ్రి మీరు దయచేయమని అడుగుతూ, ఇంకా అయ్యా నా తండ్రి నీ కృపతో వాడబడినట్టు అనేకులకు నా తండ్రి అనేక సంవత్సరముల అయ్యా నా తండ్రి దయాకిరీటము నా దాసుల పైన మీరు ధరింపచేయమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి.
ఎస్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన ఆలకించి తన కరుణాహస్తాన్ని మన మీద చాపుతున్న దేవునికి మహిమా, స్తుతి, ఘనత, ప్రభావములు కలుగును గాక.
ఆమేన్.